ఈరోజు మన టాపిక్ పవన్ కళ్యాణ్ గారు og movie ఉంది కదా సార్ మనకి. ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదండి. అది ప్రమోషన్స్ అనేవి ఎలా చేయబోతున్నారు అనేది ఇప్పటికే రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది అంటున్నారు కదా సార్ మనకి. నెక్స్ట్ అనేది మనకి ఎలా ఉండబోతుంది, మనకి వరల్డ్ వైడ్గా ఎలా ఉంటుంది అనేది మీ ఉద్దేశం ఏంటో ఒకసారి మేము వినాలనుకుంటున్నాం సార్ ఒకసారి.
నమస్తే అండి. మీరు అడిగిన క్వశ్చన్ చాలా అంటే ఎంతో ఇంట్రెస్ట్ అని కాదు కానీ ఇప్పుడు నడుస్తున్న టాపిక్ మాట్లాడారు. OG సినిమా ఎక్కడ చూసినా మొత్తం ఇండియాలో, ఇంకా మాట్లాడితే వరల్డ్ వైడ్ దాని సినిమా గురించి, పవన్ కళ్యాణ్ గురించి, దాని గురించి డిస్కస్ చేస్తున్నారు. అయితే ముందు ఒకటి మీరు అడిగారు, ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. నిజమే, భారీగా ఉన్నాయి. ఎందుకంటే ఈ OG సినిమాలో ఓజస్ గంభీరగా జనాలను అలరించనున్నాడు. ఈ సినిమాలో అన్ని మంచి శకునాలు అన్నట్టుగా అంతా పాజిటివ్గా వైబ్స్ కనపడుతుంది ఈ సినిమాకి. ముఖ్యంగా ఆ క్యారెక్టరైజేషన్ కానీ అది చూస్తుంటే ఏదో థ్రిల్ ఉంది. దానికి మనకి సపోర్ట్ ఇస్తూ ఇప్పటిదాకా గ్లిమ్స్ అనండి, అలాగే ఒక సాంగ్, దాన్ని ఫస్ట్ గ్లిమ్స్ ఫైర్ స్టోమ్ కానీ, మళ్ళా ఒక సాంగ్ కూడా, ఒక మెలోడీ సాంగ్ కూడా తమన్ ఇచ్చాడు. అలాగే దీని మీద అందులో పనిచేసే టెక్నీషియన్స్ తమన్ కూడా దీని మీద 117 మందితో లండన్లో రీ రికార్డింగ్ అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారని చెప్పి అలా ఆయన కూడా ఇవ్వడం, వాళ్ళందరూ కూడా మంచి కాన్ఫిడెంట్గా ఉన్నారు. అయితే దీని ప్రమోషన్స్ ఏంటి, వీటి వల్ల జనాల్లో హై ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. తర్వాత ఇంకో విషయం కూడా మీరు విన్నారో లేదో, వాళ్ళ అబ్బాయి పవన్ కళ్యాణ్ అబ్బాయి అకీరా కూడా ఈ సినిమాలో మనకు కనపడుతున్నాడు అని చెప్పేసి కూడా మనకి వినపడ్డాయి. సరే, ఇంకెందుకు తినబోతు రోజు ఇంకా 10 రోజుల్లోకి వచ్చేసింది. ఎందుకంటే దసరా నవరాత్రులకి 25వ తారీఖు OG థియేటర్స్లో రాబోతుంది. అయితే మరి ఎలాంటి సినిమా అయినా మొత్తం ఇండియా మొత్తం పాన్ ఇండియా మూవీ ఇది ఒకగా. సుజిత్ అంటే సాహో సుజిత్, సాహోతో మనకి డెబ్యూ చేసినటువంటి సుజిత్ మంచి టెక్నీషియను, చాలా మనసు పెట్టి చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక విషయం మీరు అడిగిన దాని ప్రకారం చెప్పాలంటే ఎక్స్ప్రెషన్స్ గురించి ఏముంది, పవన్ కళ్యాణ్ ఏ సినిమా ఏమైనా మొత్తం అందరూ అంటే పవన్ కళ్యాణ్ అభిమానులే కాదు, ఇతర నటీనటుల అభిమానులు, అలాగే ఇండస్ట్రీ, అలాగే ఇంట్లో కూర్చుని వంట చేసుకునే ఆడవాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆయనకు ఉన్నటువంటి క్రేజ్ అది. అందులో డిప్యూటీ సీఎం అయ్యాక సినిమాలు బాగా తగ్గుతాయనే దాంతో ఉందేమో, ఇప్పుడు దీన్ని ఒప్పుకోవడమే చాలా ఆనందంగా ఉంది అందరికీ. అయితే ఇప్పుడు మనకి తెలిసిన అప్డేట్ మాట్లాడుకుంటున్నామంటే కనుక ఈ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉండబోతుంది మనం చెప్పకలేదు. ఎందుకంటే ఇంత ముందు చూసాం కాబట్టి, గ్లిమ్స్ చూసాం కాబట్టి, సింగిల్స్ గ్లిమ్స్ రకరకాలుగా అనుకుంటారంటే ప్రోమోస్ చూసాం కాబట్టి, ఇప్పుడు ట్రైలరు మనకి 15వ తారీఖు, ఈ నెల 15 అంటే ఇంక 2-3 రోజుల్లో మనకి థియేటర్లో, మెయిన్ థియేటర్స్లో, అన్ని సిటీస్లో, అలాగే మల్టీప్లెక్స్ థియేటర్లో ఏకకాలంలో రిలీజ్ చేస్తారు. అలాగే కర్ణాటక, తమిళనాడు ఇది పాన్ ఇండియా మూవీగా వస్తుంది కాబట్టి వాటిలో కూడా ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారని చెప్పి, ట్రైలర్ అద్భుతంగా కట్ చేశారని చెప్పి ఆ ప్రొడక్షన్ యూనిట్ నుంచి మనకు వచ్చినటువంటి సమాచారం. 15వ తారీఖు.
ఆ రోజు ట్రైలర్ వస్తుంది. ఆ ట్రైలర్ కూడా అంటే మన గ్లిమ్స్ అవి కూడా ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేసింది. అంటే వేలల్లో, లక్షల్లో, అలాగే మిలియన్స్లో కూడా దీనికి వెళ్ళిపోతూ ఉంది అది చూడాలని ఆత్రం వల్ల. అందులో ఇప్పుడు ఈ ట్రైలర్ వచ్చిన తర్వాత అంటే 10 రోజుల ముందు కరెక్ట్గా 25 రిలీజ్ అంటే ఎగ్జాక్ట్ 10 డేస్ ముందు 15కి ట్రైలర్ రిలీజ్ చేస్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే మనకి ఏ సినిమాకైనా ప్రీ రిలీజ్ ఈవెంట్తో మనకి దానికి సినిమా ఎంత హైప్ కావాలో అంత హైప్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో పనిచేసే టెక్నీషియన్స్, ట్రైలర్లో టెక్నీషియన్స్ కనపడరు, అలాగే హీరో హీరోయిన్స్ డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండదు. అయితే మనకి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో దాంట్లో పనిచేసిన టెక్నీషియన్స్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ వాళ్ళంతా కూడా ఆ సినిమా గురించి చెప్పడంతో దాని రేంజ్ పెరిగిపోతుంది మూవీకి, ఏ మూవీకైనా. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, చాలా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇంత ముందు దాకా డౌట్ఫుల్గా ఉండేది పవన్ కళ్యాణ్ ఈ సినిమాలతో ఇప్పుడు ప్రమోషన్కి వస్తారా, ఇక్కడ సినిమాకి కావాల్సినంత ప్రమోషన్ ఉంది ఆల్రెడీ. ఈ గ్లిమ్స్ సోషల్ మీడియా ఇచ్చిన ప్రమోషన్ మోర్ దెన్ ఎనఫ్ నా దృష్టిలో. కానీ పాన్ ఇండియాలో మొత్తం అన్ని చోట్ల అందరికీ చెందాలంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తాం సోషల్ మీడియా సంబంధించి ఇవన్నీ, మరి మిగిలిన చోట కావాలంటే కంపల్సరీ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఓవరాల్గా రావాలంటే అది 20వ తారీఖు విజయవాడలో జరగబోతోందని కూడా అంటే ప్రొడక్షన్ యూనిట్ నుంచి కూడా సమాచారం. ఇదేదో ఊరికే సోషల్ మీడియాలో మనం అనుకునే మాటలు కాదు. ఏ రోజు ఏ రోజు అంటే 15 ట్రైలర్ రిలీజ్ చేస్తారు. ఒక 5 రోజులు గ్యాప్ ఇచ్చి 20న విజయవాడలో ఒక గ్రేట్ లాంచ్ అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తారు. అయితే కొన్ని కీలకమైన ప్రెస్ మీట్లు కూడా ఉంటాయి మొత్తం దానికి. అలాగే ప్రెస్తో ఇంటరాక్షన్, 1-to-1 ఇంటరాక్షన్లో ఏదైనా పెద్ద పెద్ద ఛానల్స్ కానీ ఇంటరాక్షన్ కోసం ఇంటర్వ్యూస్లో కూడా ఇప్పటిదాకా మనకి డౌట్ఫుల్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిలో పాల్గొంటారు. అంటే కొన్ని ప్రెస్ మీట్స్లో ఆయన ఉంటారు. అలాగే ఈ కోచినేస్ అవి అడుగుతారు కదా, ఇంటర్వ్యూలు చేస్తుంటారు కొన్ని ఛానల్స్ పెద్దలు వాళ్ళు, వాళ్ళతో కూడా ఈ సినిమా గురించి ఆయన మాట్లాడతారనే విషయం కూడా మనకి రూఢి అయింది. ఇంకా దాంతోనే మనకి ఇప్పటికున్న ఎక్స్పెక్టేషన్స్ ఎంతో దూరం వెళ్తే ఈ పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తున్నారు, అలాగే దానికి మెగాస్టార్ చిరంజీవి గారు రాబోతున్నారు ఉంది. అది ఇంకా డివి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఇంకా ఫైనల్ చేయలేదు, అంటే దాన్ని చేయలేదు. ఖచ్చితంగా ఆయన వస్తారని చెప్పి అభిమానులందరూ ఆశిస్తున్నారు. ఈ మెగాస్టార్ పవర్ స్టార్ ఆ స్టేజ్ మీద ప్రీ రిలీజ్ ఈవెంట్ కనబడితే అది ఒక కన్నుల పండుగ. అది సినిమాకి మరింత బూస్ట్. అంటే ఇప్పటికే చాలా రాకెట్ స్పీడ్లో ఉంది సినిమా ఈ దీని మీద ఎక్స్పెక్టేషన్స్. కాబట్టి భారీ బడ్జెట్తో చాలా అంటే బొంబాయిలో ఒక గ్యాంగ్స్టర్ క్యారెక్టర్ చేస్తున్నారు ఈయన ఓజీగా. ఆ ఓజీ అనే టైటిల్లోనే చాలా జనాలు పాజిటివ్ వైబ్, అంటే ఒక డిఫరెంట్గా డిఫరెంట్. ఓజస్ గంభీర్, ఆయనకి ఆపోజిట్లో ఓమి అని చెప్పి మొన్న ఒక సింగిల్లో కనపడింది. అతను ఇమ్రాన్ హష్మి బాలీవుడ్ స్టార్ నటుడు, అతను ఉండడం, ప్రియాంక మోహన్ హీరోయిన్గా ఒక లీడ్ చేయడం, అలాగే మలయాళం నుంచి వచ్చిన అర్జున్ దాస్ కానీ, ప్రకాష్ రాజు, శుభలేఖ సుధాకర్, శ్రేయారెడ్డి, ఇలా మంచి మంచి ప్యాక్డ్ కాస్టింగ్ స్టఫ్ ఉన్న వాళ్ళే ఉన్నారు. ఇక టెక్నీషియన్స్ అయితే అద్భుతం. ఎందుకంటే ఎస్ఎస్ తమను ఆ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏ రకంగా ఇస్తాడు మనకి తెలుసు. అందులో పవన్ కళ్యాణ్ అంటే హంగ్రీ చీటా అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ కూడా వచ్చింది, అంటే ఆకలితో ఉన్న చిరుత అని చెప్పి. ఇప్పుడు అలా ఉన్నాడు తమను కూడా. సో ఇక ఇవన్నీ రవి కే చంద్రన్ అని చెప్పి most senior and prominent photographer, cameraman ఈ సినిమాకి పనిచేయడం, ఇలాగ ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో 24 క్రాఫ్ట్స్లో కూడా చాలా హై క్వాలిటీతో చేయడం, ఇదంతా కూడా ఒక మంచి ఎక్స్ప్రెషన్ దారితీసింది. ఇది ఇప్పటికే ఒక రకంగా చెప్పాలంటే సూపర్ డూపర్ హిట్ అయింది. ఇది ఇంక ఏ స్థాయి రికార్డ్స్ క్రియేట్ చేసింది చెప్పాలి. మీరు అడిగినట్లుగా రికార్డ్స్ విషయానికి వస్తే ఓవర్సీస్లో బుకింగ్స్ మొదలయ్యాయి ప్రీమియర్ షోకి. దానికి మనకి అక్కడ ఎలాగ ఓవర్సీస్ అంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఉంటారు కాబట్టి అక్కడ వచ్చిన సమాచారం వ్యాలిడ్ సమాచారం. అందులో చూస్తే $1.25 మిలియన్స్ ఎంతో దానికి ఇప్పటికే రావడం, 50,000 టికెట్స్ ఏవో ఉండడం అని చెప్తూ వస్తున్నారు. అది ఇంతకుముందు ఇండియా నుంచి వెళ్ళిన ఏ మూవీ స్టార్ కూడా అంత ఓపెనింగ్స్ ప్రీమియర్ షోకి, సినిమా ఆడింది, గ్రాస్ కలెక్షన్స్ ఎంత వచ్చాయి అవన్నీ పక్కన పెట్టండి. సినిమా ఆల్రెడీ సుమారు నెల రోజుల ముందుగానే అక్కడ షోస్ ఓపెన్ అవుతే దానికి చేసిన విషయం చూస్తూ ఉంటే కనుక ఒక అద్భుతమైనటువంటి అక్కడ they are eagerly waiting. మనందరికీ దూరంగా పవర్ స్టార్ మనసుకి దగ్గరగా వాళ్ళు పవర్ స్టార్ని మనసులో ప్రతిష్ఠించుకుని కూర్చున్నారేమో. అందరూ ఎవరు వెయిట్ చేయట్లేదు చెప్పండి, చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. సో అలాంటి రికార్డ్స్ అన్నీ కూడా వినపడడం, దాంతో అక్కడ రికార్డ్స్ ఆల్రెడీ టికెట్స్ విషయంలో సేల్స్ విషయంలో అంతా ఉంటే ఇక్కడ కూడా ఈ సెప్టెంబర్ 25 దసరా నవరాత్రులు పిల్లలకి సెలవులు ఉంటాయి. చిన్నపిల్లలు కూడా తల్లిదండ్రులతో తీసుకెళ్ళి పవర్ స్టార్ సినిమా చూడాలనుకుంటారు. అదే రకంగా చూసుకుంటే మనకి ఈ సినిమా ఈసారి పాన్ ఇండియా లెవెల్లో, ఎందుకంటే పాన్ ఇండియా మొత్తానికి ఒక లోకల్ స్టారు కాదు, ఆయన ఇప్పుడు లోకల్ లీడర్ కాదు, ఆయన గ్లోబల్ స్టారు, గ్లోబల్ లీడరు. అందరికీ పవన్ కళ్యాణ్ తెలిసిపోయింది కాబట్టి డిప్యూటీ సీఎం అయిన తర్వాత అలాగే దేశం మొత్తం మోడీ గారికి అత్యంత సన్నిహితుడుగా కూడా మీడియాస్ అందరికీ తెలుసు కాబట్టి అటు బాలీవుడ్ కావచ్చు, తమిళ్, మలయాళం మొత్తం అన్ని చోట్ల కూడా ఓజీ. ఇప్పుడు మన అప్డేట్స్ అయితే ఇవి, మరిన్ని అప్డేట్స్ మన ముందుకు వస్తాయి. ఈ సినిమా ఒక్కొక్క ఎలిమెంటు ఒక్కొక్క రేంజ్కి తీసుకెళ్తుంది. సో కొన్నాళ్ళు మనం వెయిట్ చేయడం తప్పదు. కాకపోతే ఈలోగా మనకి మన దాహం తీర్చడానికి ఒక ట్రైలర్ వస్తుంది, మన ఆకలి తీర్చడానికి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది. కాబట్టి అభిమానులు ఇప్పుడు ఇండస్ట్రీ కూడా వెయిట్ చేస్తుంది. థియేటర్కి క్రౌడ్ పుల్లింగ్ హీరో ఈయన. ఇప్పుడు దసరాకి ఈ సినిమాతో పాటు ఏదైనా చిన్న సినిమాలు రావచ్చు, కానీ బాలయ్య సినిమా ఉంటుంది అనుకుంటే అది అఖండ 2 పోస్ట్పోన్ అవ్వడం, ఇవన్నీ వల్ల కూడా ఇది ఒక్కటే మేజర్గా ప్రాజెక్ట్ సినిమా అభిమానులకి, ఫ్యాన్స్కి ఎప్పుడు ఇది ఒకటే మేజర్ కాబట్టి ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్తో పాటు సినిమా అభిమానులు అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా ఎదురు చూస్తారు. So all the best OG. Thanks అండి.
Paramahamsa గారు, ఈ మూవీ గురించి మీరు చాలా మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మూవీ మనకి బాగా సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ thank you so much.